Hello Mahabubnagar guys, friends, మన మహబూబ్ నగర్ లో మీకు తక్కువ ప్రైస్ లో ఫ్లాట్ కావాలా? అయితే ఈ వీడియో ఫుల్ గా చూసి అందరికీ షేర్ చేయండి. ఇక్కడ మీరు చూస్తుంది తెలంగాణలోనే లోయెస్ట్ ప్రైస్ అయిన సెవెన్ హిల్స్ శాండల్వుడ్ వెంచర్. అది కూడా మన మహబూబ్ నగర్ లో ఉంది. ఇక్కడ గజం కేవలం 2,999 రూపాయలకే ఇస్తున్నారు. ఇక్కడ ఫ్లాట్ తీసుకుంటే రైతు బంధు పథకం అండ్ రైతు బీమా కూడా వర్తిస్తుంది. మెయిన్ గా చెప్పాలంటే ఇది శాండల్వుడ్ ఫార్మ్ MVR Group ఆధ్వర్యంలో మరో 12 సంవత్సరాలు శాండల్వుడ్ మెయింటెనెన్స్ వాళ్ళే చేసి దానిలో వచ్చే లాభంలో ప్లాట్ కొన్న వాళ్లకు 50% ఇస్తున్నారు. అంతేకాకుండా resorts with luxury rooms, free resort membership card, children play area, restaurant, tennis and football court, walking and jogging track, weekend facility. ఈ ఆహ్లాదకర లొకేషన్ వచ్చేసి మన్నెంకొండ టెంపుల్ దగ్గర జానంపేట్ టు రాయచూర్ కనెక్టింగ్ రోడ్డుకి ఆనుకొని near villages, banks and petrol bunks, అలాగే త్వరలో మినీ ఎయిర్పోర్ట్ కూడా పడుతుంది. అలాగే దగ్గరలో ఎస్జిడి ఫార్మా, దగ్గరలో జేపీఎన్సీఈ అండ్ ఎస్విఐటిఎస్ కాలేజెస్, దగ్గరలో ఇంకా ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడే ఈ నెంబర్ కి కాల్ చేయండి, మీ ఫ్లాట్ బుక్ చేసుకోండి. Specially residential zone, 100% clear title, spot registration, 40 and 33 feets internal roads, electricity supply and bores, ground entrance arch and venture చుట్టూ compound wall, 24/7 security and CCTV surveillance, ఇలా ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి. మిస్ కాకండి.